ఈ రోజు నాలుగో రోజు మా సమస్యలు పరిష్కరించకపోగా మాకు అనేక ఇబ్బందులు పెట్టి మా సెంటర్లు బీగాలు పగలగొట్టేసి ఆ, మా మాకు ప్ర ఆ, ముఖ్యమైన డిమాండ్లు పరిష్కరించకుండా ఈ ఈ ఇట్లా వా- బెదిరించి డోర్లు సెంటర్లు బ- ఓపెన్ చేసి చేయడము చాలా దారుణమన్నా. ఇదేదో మా సమస్యలు పరిష్కరిస్తే మేమే సెంటర్లు తీసి మేమే ఆ, ఇది చేసుకుంటాం కదా. వెంటనే మా సమస్యలు పరిష్కరించకపోతే మేము ఈ ఈ సమ్మె కాదు, ఇరవై రెండవ తేదీ వరకు సమ్మె మేము కొనసాగుతుంది. అంతవరకు కూడా ఒప్పుకోకపోతే మేము నిరవధిక నిరాహార దీక్షలు కూర్చునడం కా- ఖాయము. మాకు జీతాలైనా పెంచాలి, వాళ్ళు మా ఉద్యోగాలు పోయినా సరే మేము ఉండే వాళ్ళన్నా బాగుపడతారు. మేము మాత్రం ఈ సమ్మెను ఆపేదైతే లేదన్నా.
జిల్లా ధర్మవరం పట్టణంలో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ వెల్ఫేర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు నాలుగో రోజు ఈ ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి అంగన్వాడీ వ్యతిరేక విధానాలకు నిరసనగా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్రలు చేసి అంగన్వాడీ వర్కర్స్ అందరికీ కూడా దానికి అదనంగా చేసి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మన తెలంగాణలో ఇప్పటికీ పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇస్తూ ఉన్నారు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏమో పదకొండు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. అందుకని చెప్పి అంటే తెలంగాణ పద్ధతిలో పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలతో ఒక వెయ్యి రూపాయలు కలిపి పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా ప్రధానమైనటువంటి డిమాండు. ఇప్పుడు ప్రధానంగా ఈ అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో దాదాపు పదహైదు నుంచి ఇరవై డిమాండ్లు ఉన్నాయి. ఈ పదహైదు ఇరవై డిమాండ్లకు గాను ఇప్పటికీ ఒక మూడు డిమాండ్లు ఒప్పుకోవడం జరిగింది. అది కూడా తూతూ మంత్రంగా ఉన్నటువంటి దాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఎందుకంటే మినీ వర్కర్స్కి సంబంధించింది ఇరవై వేల నుంచి నలభై వేల రూపాయలకు పెంచడం జరిగింది. అదేవిధంగా మెయిన్ అంగన్వాడీ వర్కర్స్కి వచ్చి నలభై వేల నుంచి లక్ష రూపాయలు లక్ష రూపాయల వరకు పెంచడం జరిగింది. అదేవిధంగా మామూలు ఉద్యోగస్తులతో పాటు అరవై రెండు సంవత్సరాలు పొడిగించడం జరిగింది. కానీ.